నమస్తే, welcome to Journalist Page. Friends, నేను గతంలో నక్సలిజం గురించి కొన్ని వీడియోలు అయితే చేసిన. లాస్ట్ వీడియో నక్సలైట్ల గురించి చేసింది ఏంటంటే, తెలంగాణలో నక్సలైట్లు పుట్టింది ఎక్కడ, అంటే వాళ్ళకి ఎక్కడ ట్రైనింగ్ ఇచ్చిర్రు అనే విషయాన్ని అయితే మీకు ఆ విలేజ్కి పోయి మీకైతే చూపించడం జరిగింది. సరే, అది ఓకే, కానీ అసలు తెలంగాణలో నక్సలైట్లకు ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు, అసలు నక్సలైట్లు పుట్టడానికి అవసరం అప్పట్లో ఏముంది, ఏ సంవత్సరంలో నక్సలైట్లకు ట్రైనింగ్ ఇచ్చిర్రు తెలంగాణలో, అందుకు దారితీసినటువంటి పరిస్థితులు ఏమున్నాయి, అసలు నక్సలైట్లను పుట్టించింది అసలు ఎర్రజెండా పార్టీలేనా, ఎర్రజెండా పార్టీలు ఎన్ని ఉన్నాయి, అసలు ఆ ఎర్రజెండా పార్టీలు ఎక్కడి నుంచి వచ్చినాయి, మొదట్లో ఆ పార్టీలను నడిపించింది ఎవరు, మన భారతదేశం వాళ్ళైనా లేకపోతే రష్యా, చైనా లేకపోతే ఇతర దేశాల నుంచి ఎవరైనా వాళ్ళని ఆ పార్టీలను లీడ్ చేసిరా, అసలు నక్సలిజం వైపు ప్రజలు దారితీసినటువంటి పరిస్థితులు ఏంటి, ఎర్రజెండా పార్టీలో జరిగిన అంతర్గత విభేదాలు ఏంటి, ఆ పార్టీలకు ఎవరెవరు నాయకత్వం వహించారు, అసలు మన దేశంలో చాలా దరిద్రాలకు ఎర్రజెండా పార్టీలు ఎట్లా కారణమయ్యాయి, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చెప్తా. దేశంలో నక్సలిజం పుట్టుక కారణము ఎర్రజెండా పార్టీ. ఏంటంటే ఎర్రజెండా పార్టీ అంటే ఫస్ట్ సిపిఐ పార్టీ. ఈ ఎర్రజెండా పార్టీల ఈ సిపిఐ పార్టీ నుంచే సిపిఎం, సిపిఎం ఎంఎల్ ఇట్లా చాలా కొన్ని శాఖలు అయితే విడిపోయినాయి. సో ఈ సిపిఐ పార్టీ ఫస్ట్ మనకు ఈ ఎర్రజెండా పార్టీ భారతదేశంలో పుట్టుకకు కారణం అన్నమాట. ఈ సిపిఐ పార్టీ 1920లో ఈ భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించింది. అయితే ఈ పార్టీ ఆవిర్భవించడానికి ఈ పార్టీ వెనుక ఉండి నడిపించింది ఎవరంటే రష్యా నేతృత్వంలో ఈ సిపిఐ పార్టీ భారతదేశంలో పుట్టింది. అంటే రష్యా దీని లీడర్లు రష్యా నుంచి సిపిఐ పార్టీని పుట్టించారు, వాళ్ళే నడిపించారు. వీళ్ళు స్వాతంత్ర పోరాట ఉద్యమంలో, స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. 1947లో మనకు స్వతంత్రం వచ్చేసింది. వచ్చిన తర్వాత 1948లో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణకు స్వతంత్రం అనేది రాలే. అప్పుడు నిజాం రాజు తీసుకుపోయి పాకిస్తాన్లో కలుపుతా, లేకపోతే ఇంకొకడ కలుపుతా అని ఎప్పుడైతే ఇక్కడ అంటే చుట్టూ తెలంగాణ చుట్టూ భారతదేశంలో సో అన్ని సంస్థానాలకు అప్పుడు రాచరిక సంస్థానాలు ఉండే కాబట్టి అన్నీ భారత యూనియన్లో కలిసిపోయినాయి, స్వతంత్రం వచ్చేసింది, అంటే ప్రజాపాలన అనేది వచ్చేసింది. కాబట్టి మనకు రాలేదని ఇక్కడ తెలంగాణలో చాలా మంది ఏం చేసిరంటే స్వతహాగా కొంతమంది ఈ సిపిఐ నాయకులు ఏం చేసిరంటే, ఈ 1948లో ఈ నిజాం రాజు చేస్తున్నటువంటి అరాచకాలకు ఎదురు తిరిగిళ్ళు. చాలామంది రైతులు, చాలామంది ఎదురు తిరిగిళ్ళు. ఆ ఎదురు తిరిగిన వాళ్లకు ఈ సిపిఐ పార్టీ నాయకులు వీళ్ళని ఎదురు తిరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో రజాకారులకు ఎదురు తిరిగిన వాళ్ళను కలుసుకొని ఇట్లా చేయాలి, అట్లా చేయాలని వీళ్ళ లీడ్ని, రైతులు పోరాటాన్ని వీళ్ళు లీడ్ తీసుకున్నారు. ఎవరు? ఎర్రజెండా పార్టీ వాళ్ళు. నేను ఇదంతా ఎట్లా చెప్తున్నా అంటే, నాకు ఇంటర్నెట్లో దొరికినటువంటి సమాచారాన్ని అంతా శోధించి, పరిశీలించి, పరిశోధించి నేను ఈ విషయాన్ని చెప్తున్నా. సో అయితే ఈ 48లో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఇక మొత్తం మీద ఈ సిపిఐ పార్టీ నాయకులు వాళ్ళ చేతుల్లోకి తెచ్చుకున్నారు. అయిపోయింది మొత్తానికి. నిజాం రాజు లొంగిపోయిండు, భారత యూనియన్లో కలిసింది. సో ఇది ఎప్పుడైతే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం విజయవంతం అయిందో, విజయవంతం అయిన తర్వాత ఇదేదో బాగుందే, చాలా ప్రజలకు చాలా హక్కులు దొరుకుతున్నాయి, లేకపోతే అణచివేతకు వ్యతిరేకంగా ప్రజలు పోరాటం చేసుకుంటున్నారు అని అనుకున్న టైంలో అప్పటికే భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు. సో ఆ ప్రక్రియ నడుస్తోంది. ఆ టైంలో వీళ్ళు ఏం చేసిరంటే, ఇంకా భారత రాజ్యాంగం అమల్లోకి రాలే కదా, మరి వీళ్ళ రాజ్యాంగం చైనాలో ఉన్న, సారీ, రష్యాలో ఉన్నటువంటి ఆ రాజ్యాంగం అమల్లోకి రావాలనుకున్నారు, లేకపోతే సోషలిజం రావాలనుకున్నారు ఏమో కానీ, ఈ 1948లో జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటం లెక్కనే దేశంలో కూడా మొత్తం అదే పోరాటం చేయాలని ఈ సిపిఐ నాయకులు అనుకున్నారు. అనుకున్నారు కదా, ఆ దిశగా కొన్ని చర్యలు చేపట్టిల్లు. ఇక కొన్ని ఇక మంతనాలు నడుస్తున్నాయి అనమాట. సో ఇదే టైంలో 1949లో చైనాలో జెడాంగ్ ప్రభుత్వం, చైనాలో కూడా కమ్యూనిస్టు ప్రభుత్వం ఉన్నది, రష్యాలో కూడా కమ్యూనిస్టు ప్రభుత్వం ఉంటుంది. సో చైనాలో ఎప్పుడైతే 1949లో జెడాంగ్, మావో జెడాంగ్ ఉన్నాడు కదా, అదే మన భారతదేశం పైన 1962లో మన పైన యుద్ధ, మన భారత భూభాగాన్ని సియాచిన్ ప్రాంతంలో ఆక్రమించుకున్నాడు కదా, ఆయన నాయకత్వాన చైనాలో మావో ప్రభుత్వం ఏర్పడింది. సో ఈ ఇక్కడ ప్రభుత్వం ఏర్పడడంతోనే ఈయన జెడాంగ్, ఈయన విధానాలు వేరుంటాయి. ఎట్లా ఉంటాయంటే ఆయన విధానాలు, పక్షులు ఎక్కువైతాయి అని, సారీ, పక్షులు పంటను పండించిన, రైతులు పండించిన పంటను తింటున్నాయని, వాటి వల్ల నష్టం వస్తుందని కొన్ని లక్షలాది పక్షులను చంపించి, వాతావరణ పరిస్థితులు తిరగమరలై కరువు వచ్చే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి మావో, 10 లక్షల మందిని ఊచకోత కోసినటువంటి ఈ మావో, చైనా ప్రజలను ఊచకోత కోయించినటువంటి మావో అప్పుడు చైనాలో అధికారం చేపట్టిండు అనమాట. అంటే ఆ తర్వాత అవన్నీ జరిగినాయి. అయితే ఇది వచ్చింది. అయితే ఈ 1950లో ఎప్పుడైతే భారత ప్రభుత్వం ఏర్పడిందో, అంటే రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లు జరిగినాయి, భారత రాజ్యాంగం కూడా అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన మొదటి నుంచే ఈ నెహ్రూ ప్రభుత్వం ఉన్నదిగా, నెహ్రూ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి నెహ్రూ ప్రధాని కాబట్టి ఏం చేసిండంటే, అప్పటికే సిపిఐ పార్టీ భారతదేశంలో ఉంది. అంటే అంతో ఇంతో రష్యా నాయకత్వం ఇక్కడ భారతదేశంలో తమ ప్రభావాన్ని చూపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎప్పుడైతే 1950లో భారత ప్రభుత్వం ఏర్పడిందో, నెహ్రూ ప్రభుత్వం ఏర్పడిందో, అప్పుడే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి అప్పటి నుంచే భారత్ రష్యా మధ్య సంబంధాలు అనేవి బాగుండడం అనేది స్టార్ట్ అయింది. నెహ్రూ రష్యా వైపు ఉన్నాడు అనమాట. అంటే రష్యా కొంచెం ఏదో ఉంటాయి కదా, రాజకీయ పరిణామాలు ఉంటాయి. అంటే అమెరికా ఒకవైపు, రష్యా వైపు అప్పటికే నడుస్తుంది కాబట్టి రష్యా వైపు ఉన్నాడు ఎవరు, మన నెహ్రూ. సో అట్లా ఉంటుంటూ మెల్లమెల్లగా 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 సంబంధాలు అనేవి బలపడుతూ వస్తున్నాయి అన్నమాట. సో ఇదే సందర్భంలో 1955లో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది సిపిఐ పార్టీ విరమించింది. విరమించిన తర్వాత 1956లో ఎందుకు విరమించిందంటే, వీళ్ళు ఏమనుకున్నారు, 1948లో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం విజయవంతమైంది, నిజాం రాజు లొంగిపోయిండు, తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసిండు, పారిపోయిండు కాబట్టి అది విజయవంతమైంది కదా, అదే పోరాటం దేశవ్యాప్తంగా చేయాలనుకుంది సిపిఐ, ఇది మన దేశంలో నాయకులు అనుకున్నారు. అయితే ఎప్పుడైతే 1950 నుంచి భారత్ రష్యా మధ్య సంబంధాలు స్టార్ట్ అయినాయో, క్రమక్రమంగా బలపడుతున్న క్రమంలో ఈ రష్యా నాయకత్వం ఏం చేసిందంటే ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని విరమింపజేయాలని ఆర్డర్ పాస్ చేసింది. ఆ మేరకు ఇక్కడ సిపిఐ పార్టీ ఈ పోరాటాన్ని అంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చేస్తారు కాబట్టి అది వద్దు అని నెహ్రూ ప్రభుత్వం రష్యాకు చెప్తే, రష్యా నాయకత్వం ఇక్కడ వీళ్ళు చెప్పడంతో ఈ సిపిఐ నాయకత్వం, భారత నాయకత్వం ఏం చేసింది, ఈ సాయుధ రైతాంగ పోరాటాన్ని 1955లో విరమించింది. సో ఇదే టైంలో 1956లో రష్యా కమ్యూనిస్టు నేతలు భారత్లో పర్యటించారు. ఇది పరిణామాలు జరుగుతున్న క్రమంలోనే ఇంకొక మనకు బ్యాక్గ్రౌండ్లో ఇంకొకటి జరుగుతూ ఉంది. అదేంటంటే చైనాలో ఈ మావో జెడాంగ్ ఉన్నాడు కదా, అప్పటికే కొన్నిసార్లు హెచ్చరించిండు ఎవరిని, నెహ్రూ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ జెడాంగ్కును రష్యాకు పడతలేదు, చైనాకు రష్యాకు విభేదాలు వచ్చినాయి. ఎందుకంటే ఆధిపత్యం, చైనా కూడా పెద్ద దేశం కాబట్టి ఆధిపత్యాన్ని ఎవరైనా చెలాయించుకుంటారు. అప్పటికే ఆ ఆసియా ఖండాన్ని మొత్తం రష్యా తన చెప్పు చేతుల్లో పెట్టుకుంది కాబట్టి ఆ రష్యా ఎందుకు అట్లా చేయాలి, నేను చేస్తా, నేను చెప్పు చేతుల్లో పెట్టుకుంటా అని ఈ చైనా ఏం చేసిందంటే, చైనా మావో జెడాంగ్ ఏం చేసిందంటే ఈ చైనా చుట్టూన్న దేశాలను, సరిహద్దు దేశాలను బెదిరించడం మొదలుపెట్టాడు. ఇదే టైంలో మొదలుపెట్టి ఎందుకు ఈ మొదలు అయితే భారతదేశం కూడా పెద్ద దేశం కాబట్టి గట్టిగా హెచ్చరించలేక ఏం చేసిండంటే కొన్నిసార్లు సున్నితంగా హెచ్చరించినా నెహ్రూని నెహ్రూ పట్టించుకోలేదు. పట్టించుకోని సందర్భంలో ఏం చేసిండంటే ఈ అప్పటికే చైనాకు రష్యాకు మధ్య విభేదాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఏం చేసిండంటే ఇది నచ్చక మావో జెడాంగ్ ఏం చేసిండంటే అట్లీస్ట్ భారతదేశాన్ని భయపెట్టాలనుకున్నాడో మరి ఏమనుకున్నాడో తెలియదు, లేకపోతే ఆ దేశంలో చైనాలో అప్పటి కరువు కాటకాలతో మొత్తం విజృంభిస్తుంది, ప్రజలు తిరగబడుతున్న పరిస్థితి, అప్పటికే చాలా లక్షలాది మందిని కాల్చి చంపించిండు ఏ మావో జెడాంగ్. ప్రపంచం దృష్టిని అదో దాంతోపాటు దేశ ప్రజల దృష్టిని కూడా మరల్చడానికి ఏం చేసిండంటే 1962లో భారతదేశంపై సియాచిన్ ప్రాంతంలో అటాక్ చేసిండు. ఏది ఇటు ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటారు కదా, అటు దేశ ప్రజల దృష్టి మరల్చాలి, దాంతోపాటు ఈ భారతదేశాన్ని కూడా భయపెట్టాలనుకున్నాడు. భయపెట్టాలనుకుని ఏం చేసిండు, మన పైన సియాచిన్ ప్రాంతంలో కాశ్మీర్లో దాడి చేసిండు. దాడి చేసిండు. దాడి చేసిన ఆ టైంలో ఏమైందంటే, దాడి చేసిన టైంలో అప్పుడు సిపిఐ భారత అధ్యక్షుడు ఎస్ఏ డాంగే ఉన్నాడు అనమాట. ఎస్ఏ డాంగే సిపిఐ జాతీయ అధ్యక్షుడు డాంగే ఉన్నాడు. ఆయన ఏం చేసిండంటే చైనాకు కాకుండా భారత ప్రభుత్వానికి మద్దతు తెలిపిండు, అంటే నెహ్రూ ప్రధానికి మద్దతు తెలిపిండు. అయితే ఎప్పుడైతే ఈ డాంగే భారత ప్రభుత్వానికి యుద్ధం జరుగుతున్న టైంలో మద్దతు తెలిపిండో, ఈ సిపిఐ పార్టీలోనే కొంతమంది నేతలు ఈయన నిర్ణయాన్ని వ్యతిరేకించి చైనాకు మద్దతు ఇచ్చారు. ఇగో కొంతమంది నాయకులు వాళ్ళు ఎవరు అని కూడా నేను చెప్తా. వాళ్ళ పేర్ల మీద ఇప్పటికి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కొన్ని భవనాలు ఉన్నాయి. వాళ్ళని కొద్దో పెద్ద ఏదో తోపు లెక్క వాళ్ళు చాలామంది నాయకులు భావిస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు మనం వాళ్ళ గురించి కూడా తర్వాత చెప్పుకుందాము. వీళ్ళు ఏం చేశారంటే చైనాకు మద్దతు తెలిపారు. అంటే చైనాకు మద్దతు తెలిపారంటే భారతదేశం మీద దాడి చేయమని అర్థం అన్నట్టు. దాడి చేస్తుంటే ఆయనకు మద్దతు తెలిపితే చేయండి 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 అన్నట్టే కదా. ఇప్పుడు వీళ్ళ దేశద్రోహులు వీళ్ళే. సో దాని గురించి కూడా నేను చెప్తా. చైనాకు మద్దతు తెలిపిర్రు. ఈ నేపథ్యంలో ఏమైందంటే ఎట్లా మద్దతు తెలుపుతారు అని ఆ పార్టీలో అంటే పార్టీ అధ్యక్షుడు నిర్ణయం తీసుకుంటే మిగతా కొంతమంది నాయకులు పక్కకు పోయి ఎట్లా మీరు ఎట్లా మద్దతు తెలిపారు ఏం కథ అనేది లోపల అంతర్గత కొంచెం చర్చ నడుస్తుంది కదా. ఆ చర్చ ఏమైందంటే ఈ కొంతకాలానికి యుద్ధం ఆగిపోయిన తర్వాత ఇక ఆ సిపిఐ పార్టీలో ముసలం స్టార్ట్ అయ్యి ముసలం స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి ఏమైందంటే 1964లో సిపిఐ పార్టీ చీలిపోయింది. చీలిపోయి సిపిఎం పుట్టింది. సిపిఐఎం అంటే ఎం అంటే మార్క్సిజం కాదు అక్కడ, మావోయిజం. అప్పట్లో నాకు తెలిసి మార్క్సిజం అంటారు కానీ CPI Communist Party of India దానిలోనే మార్క్సిజం అంటారు కానీ ఇది మార్క్సిజం కాదు. అప్పట్లో అప్పుడున్న పరిస్థితులను బట్టి మావోయిజం ఇది. నాకు తెలిసి మార్క్సిజం అంటారు కానీ సరే ఏదేమైనా ఇది చీలిపోయింది. ఇక చీలిపోయిన తర్వాత ఏమైందంటే ఆ తర్వాత 1967లో బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి. బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్ అన్నారు కదా మీరు అంటారేమో కానీ పశ్చిమ బెంగాలు, తూర్పు బెంగాల్ అనే రెండు ఉంటాయి. ఆ రెండిట్లో తూర్పు బెంగాలు ఇప్పుడు బంగ్లాదేశ్ అయింది. మిగిలిన ప్రాంతం మన భారతదేశంలో ఉండి పశ్చిమ బెంగాల్ అయింది. పశ్చిమ బెంగాల్ అవసరం లేదు, ఉన్నదే ఒక్క బెంగాల్ ఇప్పుడు. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. దీని మీద చాలామంది క్లారిటీ ఉండదు. సో 1967లో బెంగాల్ ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో సిపిఎం పార్టీ పోటీ చేసింది. అప్పటి కాంగ్రెస్ ఉంది కదా, కాంగ్రెస్కు ఎగెనెస్ట్గా సిపిఎం పార్టీ కూడా పోటీ చేసింది. మేనిఫెస్టో కూడా ప్రకటించింది. మేనిఫెస్టోలో ఏం చెప్పిందంటే ముఖ్యంగా బెంగాల్ ప్రాంతం చాలా ఏరియాలో కొండల ప్రాంతం ఉంటుంది, అడవి ప్రాంతం కూడా చాలా ఉంటుంది. ఈ డార్జిలింగ్, సిలిగురి ఆ ఏరియాలో చాలా అడవి ప్రాంతం ఉంటుంది. ఆ మేనిఫెస్టోలో ఏం చేసింది సిపిఎం పార్టీ? 6 లక్షల హెక్టార్ల భూమిని పేదలకు, గిరిజనులకు పంచిస్తామని హామీ ఇచ్చింది. దాంతో ఎక్కువ గిరిజనులు, ఆ పేద ప్రజలు ఏం చేశారంటే సిపిఎం పార్టీని నమ్మారు. నమ్మి ఏం చేసిరు? సిపిఎం పార్టీకి ఓట్లు వేసిరు. ఆ పార్టీ గెలిచింది. ఇప్పుడు 1967లో సిపిఎం పార్టీ గెలిచింది. అజయ్ ముఖర్జీ అనే వ్యక్తి సీఎం అయిండు. సో ఇంతవరకు బాగానే ఉంది. గెలిచిన తర్వాత ఏం జరిగిందంటే ఈ భూములు గెలిచిన తర్వాత హామీ మేరకు ప్రధాన హామీ ఏంటంటే ఇదే, ఇక పేదలకు గిరిజనులకు భూములు పంచిస్తామని చెప్పారు కదా. ఆ హామీని ఈ సిపిఎం ప్రభుత్వము, బెంగాల్ ప్రభుత్వం ఏం చేసిందంటే తుంగలో దొక్కింది. అంటే యూటర్న్ తీసుకుంది. ఇక మేము భూములు పంచడం కుదరదని చెప్పింది. దీంతో ఈ సిపిఎం పార్టీలోనే Darjeeling general secretary, CPM Darjeeling CPM general secretary అయిన చారు మజుందార్ ఏం చేసిండంటే పార్టీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాడు. వ్యతిరేకించి ఏం చేసిండు? ఏ బెంచ్ అట్లెట్లా బాయ్, మీరు ఈ హామీ భూమిని పంచుతాన హామీ ఇచ్చిన హామీని నెరవేర్చాలి, లేకపోతే మేమే ఆక్రమించుకుంటామని ఏం చేసిండు? ఈ సిలిగురి ప్రాంతంలో ఈ గిరిజనులు ఏం చేసిండు? ఎగేసిండు. ఎగేసి ఏం చేసిండు? ఈ భూములు ఇక అక్కడ అడవుల ప్రాంతాలు అవి ఉన్నాయి కదా, ఆ ఎస్టేట్లు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నిటిని ఆక్రమించుకొని గిరిజనులు ఊసిగొలిపిండు. గిరిజనులందరూ ఆక్రమించుకుంటా ఉన్నారు. ఆక్రమించుకుంటా అంటే ఏం చేసి ఆ ఆక్రమణ ఎప్పటి నుంచి జరిగిందంటే 1967 మే 23 నుంచి 25 వరకు జరిగింది. దాదాపు 10,000 మంది సంతాల్ గిరిజనులు, సంతాల్ అంటే అదొక వర్గం అన్నమాట, అదొక జాతి. ఈ సంతాల్ గిరిజనులను నాయకత్వం వహించి ఏం చేసిండు? ఆక్రమించుకునే ప్రయత్నాలు మొదలుపెట్టిండు అనమాట. ఈ క్రమక్రమంగా ఆక్రమించుకుంటాడు. ఏం చేసింది రాష్ట్ర ప్రభుత్వం? ఊకుంటుందా? ఊకోదు. ఏం చేసింది? పోలీసులు పంపించింది. పోలీసులు పంపించి ఏం చేసింది? ఇక పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే గిరిజనులు తిరగబడతారు. తిరగబడతా అంటే ఇక పోలీసులు ఏం చేసిళ్ళు? సరే అటు అయిందో ఇటు అయిందో, గిరిజనులు కొట్టిరో లేకపోతే పోలీసులు కొట్టిరో ఏదో అయింది, మొత్తానికి అయితే అడ్డుకున్నారు. వీళ్ళు కోపమైంది, మీద పడరు, ఏదో అని జరిగింది. వాళ్ళు కాల్పులు చేసిర్రు, పోలీసులు కాల్పులు చేసిర్రు, తుపాకులతో కాల్ చేసిర్రు. ఆ కాల్పుల్లో 5గురు మహిళలు చచ్చిపోయారు, ముగ్గురు చిన్నారులు చచ్చిపోయారు. సో ఈ ఘటన జరిగింది. ఈ ఘటన ఒక్కసారిగా దేశంలో ఒక సంచలనం అయింది అప్పట్లో. నక్సల్బరీ, ఎక్కడ అది? నక్సల్బరీ గ్రామంలో ఈ సంతాల్ గిరిజనులు భూములు ఆక్రమించుకుంటా అంటే పోలీసులు అడ్డగించి కాల్పులు జరిపితే 5గురు మహిళలు, ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు చనిపోయారు. సో ఆ ఘటన అప్పట్లో సంచలనం అయింది. దాంతో సిపిఎం పార్టీలో అంతర్గత ముసలం అనేది మొదలైంది. బెంగాల్ ప్రభుత్వంపై దేశవ్యాప్తంగా అప్పట్లో విమర్శలు గుప్పుమన్నాయి. ఓకే, గుప్పుమనడంతో ఈ ఆంధ్ర ఈ ఘటన జరిగిన సందర్భంలో అయితే ఈ ఘటన నక్సల్బరీ గ్రామంలో ఈ ఘటన జరగడంతో ఇక్కడనే కొంతమంది ఏం చేసిరంటే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ నక్సల్బరీ ఏరియాలో ఉన్న కొంతమంది ఏం చేసిరంటే సాయుధ పోరాటం అనేది అక్కడ మొదలుపెట్టిర్రు. దానికి చార్ మజుందార్ ఉన్నాడు కదా, గిరిజనులు ఏం చేసిండు, ఐదుగురు చావు కారణమైంది ఉన్నాడు కదా, ఈయన ఏం చేసిండు? ఆ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించిండు ఈయన. అక్కడ నక్సల్బరీ ఉద్యమానికి నాయకత్వం వహించిండు. ఆ తర్వాత అది సాయుధ పోరాటంగా మారింది. ఆ పోరాటాన్ని కూడా ఈయనే చారు మజుందార్ దగ్గరుండి నడిపించిండు ఇక్కడ బెంగాల్ రాష్ట్రంలో.